మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ అత్తగారి కథల నుంచి శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రచించిన చక్రపాణి ఇంద్రలోక యాత్ర. ఒక మంచి కథను వినేద్దామండి. దేవేంద్రుని మందిరం. ఇంద్రుడు కోపంతో బుసలు కొడుతూ అటు ఇటు పచారులు చేస్తూ ఉంటాడు. రంభ చెంపకు చేయి చేర్చి విచారంగా ఆసనాన్ని ఆనుకొని నిలబడి ఉంటుంది. అసలు నిన్ను భూలోకం పంపడం నాది బుద్ధి తక్కువ. ఆ నారదుడి మాట విని ఇంత అనర్థం తెచ్చుకున్నాను. ఎక్కడ దేవేంద్రలోకం, ఎక్కడ నీచ మానవలోకం. చీచి, చెప్పడానికైనా నీకు సిగ్గులేదా రంభా? నీవేనా ఈ విధంగా మారావు? ఎంత అవివేకం, ఎంత అవమానం. ఇందులో అవమానం ఏమున్నది ప్రభు? మానవులు కూడా ఎంతటి ప్రతిభావంతులో మీకు తెలియక అలా మాట్లాడుతున్నారు. నిజమైన కళాసేవ చేసి తరించాలంటే మానవలోకంలోనే సాధ్యమవుతుంది. సరస్వతీదేవి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నది. మానవలోకంలోని సుఖ దుఃఖాలు, సౌఖ్య సంతోషాలు మనకు లేవనిపిస్తోంది. అన్నీ ఉంటేనే జీవితం అని, మనం అమృతం తాగి ఎప్పుడు మత్తుగా పడి ఉంటామని, మన జీవితాలు ఎందుకు పనికిరావని చక్రపాణి గారు చెప్తూ ఉండేవారు. హీనురాలా, అతడి పేరు నా దగ్గర ఎత్తకు. నా విరోధిని మెచ్చుకొని నన్ను అవమానిస్తావా? ఇందులో అవమానించడం ఏమున్నది ప్రభు? మీ విరోధుల్ని ఎంతమందిని నేను లొంగదీసి మీ పాదాల ముందు పడవేయలేదు, ఎంతమందిని తపభ్రష్టులను చేయలేదు. కానీ చక్రపాణి గారి విషయం అలా కాలేదు. అంటే చక్రపాణి మానవాతీతుడంటావా? అనుకోవాల్సిందే, ఆయన మనిషి కాడు. అయితే నా ఓటమికి అర్థం లేదు కదా ప్రభు. మూర్ఖురాల, ఆ సామాన్య మానవుడికి నీవు దాసోహం అన్నది చాలక నన్ను కూడా ఓటమిని ఒప్పుకోమంటావా? అది ఓటమిగా నేను భావించటం లేదు ప్రభు. చక్రపాణి గారి మంచితనం చూసి నా అంతట నేను ఆయన దగ్గర ఉండి కళాసేవ చేసి తరిద్దామనుకున్నాను. నిజంగా నాది ఓ జీవితమేనా అనిపించింది. నా మీద నాకు రోత పుట్టింది. ఎప్పుడు మీ దర్బారులో నాట్యం తప్ప నా జీవితానికి అర్థం లేకుండా పోయింది. అక్కడ అనేక విధాలైన పాత్ర పోషణలో నవరసాలు, నటనలు చిందించే కళాజీవుల్ని గురించి విని నా మనసు ఉప్పొంగిపోయింది. చక్రపాణి గారిని వేషం ఇప్పించమని నేనే అడిగాను. అందులోనూ మంచి బరువైన పతివ్రత పాత్ర ఇచ్చారు. నా కోసం వ్రాయించారు. పాపం, నేను ఎంత పాపిని, చిత్రం పూర్తి చేయకుండానే మధ్యలోనే వచ్చేశాను. ఆయన నా వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో, మోసగత్తెనని ఎంత నిందించారో. ఛీ, జ్ఞానహీనురాలా, ఇంకా నీవా భూలోకం మర్చిపోలేకపోతున్నావా? పైగా ఇక్కడికి వచ్చినందుకు బాధపడుతున్నావా? నీ వల్ల నారదుల దగ్గర నాకెంత అవమానం. ఆ నారదుడు ఊరుకోడే, ముల్లోకాలలోనూ ఈ అపజయాన్ని చాటుతాడే.
ఇంతటైనా నీవు ఆ భూలోకం సంగతి మర్చిపోయి నీ నిత్య విధులు నిర్వర్తించు. నా వల్ల కాదు ప్రభు, ఇక నేను మీ దర్బారులో ఆడలేను. నేను భూలోకానికే పోతాను. నాకక్కడ కొత్త జీవితం కనిపించింది. నన్ను క్షమించండి, నన్ను వెళ్ళనివ్వండి ప్రభు. రంభ కదులుతుంది ముందుకు. ఇంద్రుడు తటాలన అడ్డు వచ్చి రంభ అంటూ పెద్ద రంకె వేస్తాడు. రంభ నిశ్చలంగా నిలబడి, మీరు కేకలు వేసి ప్రయోజనం లేదు ప్రభు, నా నిశ్చయం మారదు. నేను చలనచిత్రాల్లో నటించి తీరాలి. నన్ను ఆపకండి. 2 అడుగులు వేసింది. ఇంద్రుడు మళ్ళీ అడ్డు నిలిచి కోపంతోనూ అవమానంతోనూ కంపించిపోతూ, నీ నిశ్చయం మారదా? నీ పట్టు విడవ్వా? విడవలేను. నా ఆశయం నెరవేరాలి. నేను ఒక గొప్ప నటిని అనిపించుకొని అటు భూలోకానికి ఇటు ఇంద్రలోకానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. రంభ కేవలం నాట్యగత్తే కాదు అనిపించుకోవాలి. అలాంటి పాత్ర ఇచ్చారు చక్రపాణి గారు నాకు. ఛీ దౌర్భాగ్యురాల, ఆ సన్యాసి పేరెత్తక నా దగ్గర. నారాయణ అంటూ నారదుడు ప్రవేశించాడు. ఏమిటి ఇంద్ర, రంభతో ఘర్షణ పడుతున్నట్లున్నావు? ఏమైంది రంభ? ఇంద్రుడు కాస్త చల్లబడి, చూడు నారద, భూలోకం నుండి వచ్చినప్పటి నుంచి మళ్ళీ నే వెళతాను భూలోకానికి అంటుంది. నారాయణ నారాయణ, అందాక వచ్చింది కదా. నేను అప్పుడే చెప్పాను కదయ్యా, ఆ మానవులు అసాధ్యులు, అందులోనూ ఆ సినిమా జీవులు అఖండులని. అయితే ఇంతకు రంభ మళ్ళీ ఎందుకు వెళతానంటుంది? ఎందుకా? నా విరోధి చక్రపాణి తీసే చిత్రంలో నటించడానికట. నారాయణ, నిజమే మరి. పాపం సగంలో మనిద్దరం వెళ్ళి రంభను తీసుకొచ్చామాయే. అయినా మళ్ళీ వెళ్ళి లాభం ఏమిటి? రంభకు బదులు ఎవరి చేతనో ఆ పాత్ర వేయించి చిత్రం పూర్తి చేస్తున్నట్లున్నాడే. నిజంగానా? హతవిధి, నేనెంతగానో ఆశపడ్డానే, ఎంతో కష్టపడి నటించానే. మీ వల్ల నా నటనా జీవితం నాందిలోనే ఈ విధంగా అయ్యిందే. ఇక నేను జీవించి ప్రయోజనం లేదు. నేను ఆత్మహత్య చేసుకుంటాను. నేను జీవించను అంటూ రంభ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఇంద్రుడు కంగారు పడిపోతూ, నారదా, ఇప్పుడు ఏది దారి? రంభకు పిచ్చి ఎలా వదులుతుంది? నీవు పిక్చర్ తీస్తే వదులుతుంది. పిక్చరా అంటే? అంటే ఏముంది ఇంద్ర, ఆ మానవులు చలనచిత్రాలు ఎలా తీస్తున్నారో అలాగే ఇంద్రలోకంలో నువ్వు ఒక చిత్రశాల కట్టించు. చిత్రశాల నేను కట్టించడమా? ఏమిటి నారదా మీరనేది? అది మనకెలా సాధ్యం? ఆ వివరాలన్నీ చక్రపాణిని కనుక్కుంటే సరి. నేనంటే గిట్టని వాడిని రంభ కోసం అన్యదా శరణం నాస్తి అంటూ అర్థించమంటావా? ఏం చేస్తామింద్రా, మనకు తెలియని విషయాలు తెలిసిన వాళ్ళను అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. ఇంద్రుడు బరువుగా నిట్టూర్చి, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు నారదా? ఏం లేదు, తక్షణం ఆ చక్రపాణిని పిలిపించి ఇక్కడే ఒక చిత్రశాల కట్టించే ఏర్పాట్లు చేయి. రంభ కోసం నీవే ఇక్కడ చలనచిత్రాలు తీయవచ్చు. అందుకు కావలసిన పరికరాలు, ఇతర వివరాలు చక్రపాణి చెప్తాడు. అతడు ఎలా చెప్తే అలా చేయి. ఏం రంభా? అవును స్వామి, మీరు చెప్పింది చాలా బాగున్నది. చక్రపాణి గారు మన ఇంద్రలోకానికి రావాలే గాని వస్తే వారు మనకు అన్ని వివరాలు చెప్తారు అంటూ సంతోషంగా చెప్తుంది రంభ. కోపం దిగమింగుకొని కొరకొరా చూస్తాడు ఇంద్రుడు. నారాయణ, ఆ ఏర్పాట్లేవో వెంటనే చూడు ఇంద్ర. సరే, ప్రారబ్ధం మహామహులకే తప్పలేదు. ఇంతకు ఆ మానవుణ్ణి ఇక్కడికి ఎలా తీసుకురావడం? అతడు ఒట్టి మొండివాడే, పిలిస్తే రాడే. నిజమే, పిలిస్తే వచ్చే మనిషి కాడు. నిద్రపోతూ ఉంటే సమయంలో మంత్రశక్తితో తీసుకురావాల్సిందే. నేను వెళ్ళొస్తాను. నారాయణ నారాయణ. భూలోకంలో చక్రపాణి గారి గది. చక్రపాణి గారు నిద్రపోతూ ఉన్నారు. నిద్దట్లో కలవరిస్తాడు. ఏం కథది? ఆడి కథ ఈడు కాపీ కొట్టాడు. అసలు చండాలం, గుండమ్మ కథ బాగాలేదన్నాడు కదాడు అని గొణుగుతూ ఒత్తిగిలి పడుకున్నాడు. మంచం కదులుతూ ఉంది. మరుక్షణం అదృశ్యమై. అక్కడ ఇంద్రలోకంలో చక్రపాణి గారు మెలకువ వస్తూనే కండ్లు కూడా తెరవకుండా మంచం పక్క టీపాయ్ ఉందనుకొని సిగరెట్ డబ్బా కోసం చేయి చాస్తాడు. పండ్లు పలహారాలు చేతికి తగులుతాయి. గొణుక్కుంటూ లేచి కూర్చుంటాడు. ఎదురుగా ఒక పెద్ద వెలుగల్లే ఇంద్రుడు కనిపిస్తాడు. అంత వెలుగు చూడలేక ఒక చేయి కండ్లకు అడ్డుగుంచుకొని విసుగ్గా, ఎవరు నువ్వు అంటాడు. నేను ఇంద్రుణ్ణి. అట్టానా? సరే గాని నా సిగరెట్ డబ్బా చూసావా? ఇంద్రుడు వెలవెలబోయాడు. మరుక్షణం రత్నాల పెట్టెలో బంగారు చుట్టలు తెచ్చి చక్రపాణి గారికి అందించబోతాడు సేవకుడు. అబ్బే, ఇదేమిటి చండాలం, నాకు సెటెక్స్ ప్రెస్ కావాలా? ఇంద్రుడు చిత్తం అంటూ అర్థం కాక సేవకుడి వైపు చూస్తాడు. సేవకుడు అదృశ్యమవుతాడు. సరే, నేనెక్కడున్నానిప్పుడు? చిత్తం, ఇంద్రలోకంలో. అట్టనా? అయినా నన్నెందుకు తెచ్చావు ఇక్కడికి? అసలు నువ్వు ఇంద్రుడివేనా లేక వేషం వేశావా? ఇంద్రుడు చిన్నబుచ్చుకుని, వేషం కాదు, నేను దేవేంద్రుణ్ణి. పైన ఆ దేవ ఎందుకులే, ఒట్టి ఇంద్రుడంటే చాలదు. సరే గాని నా సిగరెట్ డబ్బా ఏది? చిత్తం, ఇదిగోండి అంటూ సేవకుడు చక్రపాణి గారికి సిగరెట్ డబ్బా అందిస్తాడు. అగ్గిపెట్టేది? తమరు ధూమపానం చేయండి, నా శక్తితో దానంతట అదే వెలుగుతుంది అన్నాడు ఇంద్రుడు. దీనికి నీ బోడి శక్తులెందుకు అగ్గిపుల్లతో పోయేదానికి? అగ్గిపుల్ల వెలిగించకపోతే సిగరెట్ తాగినట్టుండదు. అగ్గిపెట్టి ఒకటి తెప్పించు.
చిత్తం. మరుక్షణం అగ్గిపెట్టె చక్రపాణి గారి చేతికి అందిస్తాడు సేవకుడు. చక్రపాణి గారు సిగరెట్ వెలిగిస్తూ, అవును గాని నాకు కాఫీ కావాలనే, దొరుకుద్దా? చిత్తం, తెప్పిస్తాను అంటూ ఇంద్రుడు సేవకుని వైపు చూస్తాడు. సరే గాని బాత్రూమ్ ఎక్కడా? అసలుందా బాత్రూము? చిత్తం. ఇంద్రుడు తిరిగి చూస్తాడు. ఇద్దరు సేవకులు వస్తారు. చక్రపాణి గారు మంచం దిగి కాళ్ళు కింద పెడతాడు. అరే అరే, నా చెప్పులేయి, ఇదేంటి కాళ్ళ కింద ఇంత మెత్తగుంది? అది పూలరెక్కల రత్న కంబళం. కాళ్ళ కింద పూరెక్కల కార్పెట్టేంటి చండాలం? గొర్రెబొచ్చుది దొరకదు మీకు? ఇంద్రుడు చక్రపాణి వైపు అయోమయంగా చూస్తాడు. అన్నట్లు రంభేది బావుందా అని చక్రపాణి గారు అడుగుతూ ఉండగానే రంభ ఒక స్తంభం చాటు నుండి పరిగెత్తుకొచ్చి ఏడుస్తూ చక్రపాణి గారి పాదాల మీద పడుతుంది. ఇంద్రుడు అవమానంతో ముఖం తిప్పుకుంటాడు. చక్రపాణి గారు కాస్త ఇబ్బంది పడుతూ కాళ్ళు వెనక్కి లాక్కొని, ఇదేంటి సినిమాలో సీనులాగా ఉందే, లేలే బాగున్నావా? పతివ్రత వేషం కావాలని కోరి కోరి వేసిందానివి సగంలోనే మాయమైపోయావే. రంభ లేచి నిలబడి, అందుకే క్షమించమంటున్నాను, నా తప్పే లేదు చక్కన్నగారు, తప్పంతా వారిది ఇంద్రుని చూపిస్తూ అంది. ఇంద్రుడు కోపాన్ని దిగమింగి తల వంచు కూర్చున్నాడు. సరేలే, దానికి నువ్వేడవడం ఎందుకు? వెనకటికి ఎవరితో మొగుణ్ణి కొట్టి ఏడ్చిందట. పిక్చర్ సగంలో నువ్వు వచ్చేసినందుకు ప్రొడ్యూసరు ఏడవాలి కానీ నువ్వేడుస్తావేం? ఉండు, బాత్రూమ్కి వెళ్ళొస్తా అంటూ సేవకుల వెంట నడుస్తాడు. ఎంత విరుసుడు, ఎంత అరిసికుడు, చీచీ చీచీ చీ అంటూ తల కొట్టుకుంటాడు ఇంద్రుడు. ఇంద్రుడు, రంభ, చక్రపాణి గారు ఆసీనులై ఉంటారు. సేవకుడు నవరత్నాలు పొదిగిన పానపాత్రలో అమృతం నింపి తీసుకొచ్చి వారి ముందుంచాడు. ఇంద్రుడు సగౌరవంగా చక్రపాణి గారికి ఒక అమృత పాత్ర అందివ్వబోతాడు. అది చూస్తూనే, ఇదేమిటి చండాలం, ఇదెవడు తాగుతాడు, నాకొద్దొద్దు, స్కాచ్ విస్కీ ఉంటే తెప్పించు అని నసుగుతాడు చక్రపాణి గారు. ఇంద్రుడు వెలవెలబోతాడు. అవును ప్రభు, చక్కన్న గారికి అమృతం అంటేనే అసహ్యం అంటుంది రంభ. ఇంద్రుడు రంభను మింగేట్లు చూస్తాడు. మరుక్షణం స్కాచ్ విస్కీ బాటిల్ గ్లాస్తో సహా చక్రపాణి గారు పక్కనున్న టేబుల్ మీద కనిపిస్తుంది. ఒక చేత్తో సిగరెట్ కాలుస్తూ మరొక చేత్తో విస్కీ గ్లాస్ తీసుకుంటాడు. ఇంద్రుడు అమృతం సేవిస్తూ రంభను కూడా తీసుకోమంటాడు. చక్రపాణి గారు కోప్పడతారు. వద్దని సంజ్ఞ చేసి చెప్తాడు. ఇంద్రుడి కండ్లు చింతనిప్పు కణకల్లా ఎర్రబడతాయి. ఇంతకీ నన్నెందుకు తీసుకొచ్చినట్లు చెప్పనే లేదే. మీతో ఒక గొప్ప పని ఉండే తీసుకొచ్చాను చక్కన్న గారు అంటుంది రంభ. నాతో మీకేం పని?
అన్నట్లు నాకు అవతల షూటింగ్ ఉందే, 10 గంటలకి నేను అక్కడ ఉండాలనే. రంభ కంగారు పడిపోతూ, చక్కన్న గారు మీరు ఇంత త్వరగా వెళ్ళడానికి వీల్లేదు. మీరు కొంతకాలం ఉండి ఇక్కడ నా కోసం చిత్రం తీసే ఏర్పాట్లు చేయించాలి. ఏది కావాలన్నా క్షణంలో సమకూర్చగల ఇంద్రలోకం ఇది. క్షణంలో మీరేం చేసినా కథని టెక్నీషియన్ల మీ క్షణంలో తయారు చేయలేరే. మాయం చేయడం, మాయం కావడం లాంటి తేలిక పనులు కావు ఇవన్నీ. అయినా మీకెందుకా స్టూడియోలు, పిక్చర్లు, పనిలేని పని కాకపోతే. ఇంద్రుడు తలపట్టుకొని ఒక నిట్టూర్పు విడిచాడు. రంభ అనునయంగా చక్రపాణి దగ్గరికి ఒరిగి, నా కోసమే చక్కన్న గారు, భూలోకం నుండి వచ్చినప్పటి నుండి నాకు నటించాలనే కోరిక తీవ్ర రూపం దాల్చింది. మీ చిత్రంలో మీరు చెప్పినట్లు విని ఎంతో ఉత్సాహంతో నటించాను. ఎన్నో కలలు కన్నాను. కానీ ఈ చిత్రం పూర్తి చేసే భాగ్యం నాకు లేకుండా పోయింది. దానికింత గొడవ ఎందుకు? మళ్ళీ నువ్వే అక్కడికే వస్తే పోలా? అక్కడే ఏదో ఒక వేషం వేస్తే పోయేదానికి నీ ఒక్కదానికోసం ఇంత దూరంలో వేరే స్టూడియో ఎందుకు? పర్వాలేదు చక్కన్న గారు, నా కోసం దేవేంద్రులు ఏం కావాలన్నా సమకూరుస్తారు. ఒక్క స్టూడియో ఏమిటి? ఆ సరేలే, ఇంద్రుడు నీ చేతిలో ఉన్నాడని నువ్వు 10 స్టూడియోలు కట్టించవచ్చు. కానీ ఇక్కడికొచ్చి పిక్చర్ తీసేవాడుండొద్దు. పైగా ఇక్కడ ఏం కావాలన్నా అక్కడి నుంచి కావాలయ్యే. ఎందుకు వచ్చిన పీకులాట? ఏదో ఒక వేషం ఇప్పిస్తా, ఊనాడు. రంభ సంతోషపడిపోతూ, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను చక్కన్న గారు అంటుంది. ఇంద్రుడు గాబరా పడిపోతూ, అది కాదు చక్రపాణి గారు, రంభ లేకపోతే ఇంద్రలోకంలో కళేముంటుంది? లేకపోతే పోద్ది. కళ కోసం ఈ పరువు పోగొట్టుకుంటానా? నీలాంటోళ్ళు పిక్చర్లని స్టూడియోలని మొదలెడితే కళ కాస్త కంపు అవుద్ది. గవర్నమెంట్ వాళ్ళు సినిమాలు తీయించినట్టుంటుంది. ఇంద్రుడు ఏం సమాధానం చెప్పాలో తోచక రంభ వైపు చూస్తూ ఉంటాడు. పోనీ వారు ఈ విషయంలో కలగజేసుకోరులేండి, మనం చెప్పినట్లు వింటారు. అన్ని ఏర్పాట్లు మీరే చేయండి చక్కన్న గారు. ఇది పెద్ద పీకులాటేనే. నాకక్కడ షూటింగ్ ఉందే, వాళ్ళంతా ఏం కంగారు పడుతున్నారో. ఇదంతా ఒక్క రోజులో జరిగేది కాదే. అయినా ఇప్పుడంటేనే పిక్చర్ తీయడానికి ఇక్కడ మీకేముంది, ఎట్ట తీస్తారు అంట. రంభ ఇంద్రుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు అర్థం కాక. అంటే చిత్రశాల లేదని అంటున్నారా అని అడుగుతుంది రంభ. స్టూడియో లేకపోతే ఏంలే, అవుట్డోర్లో కూడా తీసుకోవచ్చు మొత్తం పిక్చరు.
అది కాదు కానీ మిగతా ఏవో కావాలా కదా అంట. అసలు కథ ఏది? మీరే చెప్పండి చక్కన్న గారు, ఏం కథ బాగుంటుందో అంటూ ఉత్సాహంగా ముందుకు వంగి కూర్చుంది రంభ. బాగానే ఉంది. మాకే మంచి కథలు దొరక్క అవస్థగా ఉంటే నీకేం చెప్పేది? మీరే చెప్పండి. రంభ ముభావంగా ఉన్న ఇంద్రుడి వైపు చూసింది. ఇంద్రుడు లేని ఉత్సాహం తెచ్చుకొని, మామూలు కథల కంటే మన పురాణ కథలే మేలంటాను చక్రపాణి గారు. ఎందువల్లనంటే వాటి వల్ల పుణ్యము పురుషార్థము లభిస్తుంది. దేవదానవుల వైరం అనేది యుగయుగాల సమస్య. అటువంటి కథా వస్తువు తీసుకొని రాక్షసులు దేవతలను పెట్టే బాధలతో కథంతా నింపండి. చెత్త చేస్తానంటావు అంతేగా. అసలు నువ్వు ఎటువంటి ఓడివే అంట. ఆ తల్లి లేని రాక్షసులు అరణ్యాలు కొండలు గుహలు పట్టుకొని బతుకుతూ ఉంటే వాళ్ళని చూసి నువ్వు ఇంత దూరాన్ని నుంచే వణుకుచుంటివి. వాళ్ళు వచ్చి నిన్నేం అవస్థలు పెడతారు అంట. అసలు వాళ్ళు తలుచుకుంటే నిన్నెక్కడి నుంచి ఎప్పుడో పీకేసేవాళ్ళంటాను నేను. ఇంద్రుడు చిన్నపుచ్చుకొని వెనక్కి జరిగాడు. రంభ సంభాషణ మార్చడానికి ప్రయత్నిస్తూ, పోనీ మన బృహస్పతుల వారి చేత వ్రాయిద్దామా అంటుంది. ఏంటి నీ జాతకమా సినిమా కదా? ఆ ముసలుడే రాస్తాడు. ఆయన వ్రాసే ఆయన లాంటోళ్ళ చూడాల్సిందే. ఇంద్రుడు కాస్త భయపడుతూనే, చూడండి చక్రపాణి గారు, భూలోకంలో కత్తి యుద్ధాలు నాట్యాలు ఉంటే చిత్రాలు రాణిస్తాయని రంభ చెప్పింది. మరి మనకు రంభతో పాటు ఊర్వశి, మేనక, తిలోత్తమాది నాట్యగత్తెలు ఎంతమందో ఉన్నారు. వాళ్ళు ఆడితే ఎవడు చూస్తాడు నువ్వు తప్పితే? ఏనాటి మేనక, ఏనాటి తిలోత్తమ? నీ దగ్గర పెన్షన్ తీసుకుని బతికే ఆ ముసలోళ్ళ చేత ఏం ఆడిస్తావులే? ఏదన్నా సెంటిమెంట్ ఉండాలా కథలో, లేదంటే గుండమ్మ కథలాగా నన్నా ఉండాలి. అవన్నీ మీరేం తెస్తారు కానీ ఏదన్నా గొప్పోడి కథ తీస్తే బాగుంటుంది. గొప్పవాడి కదా, గొప్పవాడి కదంటే అని ఇంద్రుడు పూర్తి చేయకముందే, నువ్వు కాదులే, ఏదన్నా గొప్ప గుణాలుండే రాక్షసుడి కథ తీస్తే బాగుంటుంది అన్నాడు. ఇంద్రుడు కోపంతోనూ అవమానంతోనూ కంపించిపోతాడు లోపల. రంభ కాస్త గాబరా పడుతూ, అది కాదు చక్కన్న గారు, గొప్ప గుణాలు రాక్షసుల్లో ఎలా ఉంటాయి, దేవతల్లో ఉంటాయి కానీ అని మీరు చెప్పుకోవాల్సిందే. గొప్ప గుణాలుండే రాక్షసులు లేరు చెప్పమంటావా? బలి తీసుకో. బలి ఎట్టంటోడు? ఎంత గొప్పోడు, ఆడి కాలి గోటికి పోల్డే మీ ఇంద్రుడు. ఆడు తనకంటే గొప్పోడు అవుతున్నాడు అనగానే ఆడిని పాతాళానికి తొక్కించిన దాకా నిద్రపోలేదే ఇతను. బలిని పాతాళానికి తొక్కినా అతని కీర్తి ఆకాశానికి ఎగిసింది.
ఈరోజు బలి గొప్పదాత అంటారు, కానీ ఇంద్రుడిని ఎవరు చెప్పుకుంటున్నారు చెప్పు? సోదిలో కూడా రాడే. అబ్బా, ఇంద్రుడి ముఖం చూస్తూ ఉంది రంభ. ఇంద్రుడు అగ్నిపర్వతంలా కుములుతూ ఉంటాడు లోపలే. రంభ చూపులు కిందకి దించుకొని, మరి బలిచక్రవర్తి కథకు మాటలు పాటలు కావాలిగా, వాళ్ళంతా అక్కడి నుంచి రావాల్సిందే. అంతేకాదు ఇంకా చాలా మంది రావాలి. టెక్నీషియన్సు, మ్యూజిక్ కోళ్ళు, కెమెరా, సౌండ్ ఎక్విప్మెంటు, లైట్లు, లైట్ బాయ్స్, ప్లేబ్యాక్ వాళ్ళు, మిగతా ఆర్టిస్టులందరూ అక్కడి నుంచి రావాల్సిందే. ఇక్కడ ఎవరున్నారు పనికిరారు, ఇక్కడ వాళ్ళు ఎవ్వరూ పనికిరారు. ఎందుకని చక్కన్న గారు, ఇక్కడ కూడా ఎందరో కళాకారులున్నారే అంటుంది రంభ కాస్త రోషంతో. ఉండొచ్చు కానీ మా నేటివిటీ రాదుగా. అట్టనుకుంటే మద్రాసులో ఆర్టిస్టులు టెక్నీషియన్స్ లేకనా ఎక్స్ట్రా దగ్గర నుంచి బొంబాయి నుంచే రావాలంటారు. మద్రాసులో హిందీ పిక్చర్ తీసే బాయోళ్ళంతా ఎవడి భాష వాడికి గొప్ప, రంభ తప్ప అంతా మా ఊళ్ళో రావాల్సిందే అని చక్రపాణి గారు అంటూ ఉండగానే ఐదుగురు గంధర్వ కన్యలు ఆర్క్యులైట్స్లా కండ్లు చెదిరేంత వెలుగుతో అక్కడ ప్రత్యక్షమై ఇంద్రుడి చెవిలో ఏదో చెప్తారు. వెంటనే ఇంద్రుడు రౌద్రాకారంతో చివాన్ల లేచి నిలబడి, అవురా మూర్ఖుణ్ణి, మతిలేని రంభ కోసం నా వివేకాన్ని కోల్పోయాను, అజ్ఞానంలో పడి అంతా మర్చిపోయాను, నా ఇంద్రత్వాన్నే కోల్పోయే పరిస్థితికి జారిపోయాను. ఈ అనర్థం అంతా ఈ దౌర్భాగ్యురాలు రంభ వల్ల జరిగింది అని ఇంద్రుడు ఆవేశంతో అంటూ ఉంటే చక్రపాణి గారు తాపీగా మిగిలిన విస్కీ చివరి గుటగా తాగి గ్లాసు టేబుల్ మీద పెట్టాడు. రంభ గజగజ వణుకుతూ నిలబడింది, ఇంద్రుడు ఎక్కడ శపిస్తాడోనని. అంతేకాదు దేవేంద్ర, ఈ మాయలమారి మానవులందరినీ ఇక్కడకు రప్పించగలదు. తర్వాత మనకు స్థానం ఉండదు. మానవుడంటే వానర జాతి, ఇంద్రలోకం ధ్వంసం చేస్తారు. ఇతన్ని తక్షణం పంపివేయండి అంటూ గంధర్వులు చెప్తూ ఉండగానే, ఇదిగో ఈ క్షణమే అంటూ ఇంద్రుడు మండిపడుతూ మత్తుగా కూర్చున్న చక్రపాణి గారి చెయ్యి పట్టుకుని ఆసనంలోంచి లాగి కింద పడేస్తాడు. తన గదిలో నిద్రపోతున్న చక్రపాణి గారు దబుక్కున మంచం మీద నుంచి కిందపడి గొణుక్కుంటూ లేచి కూర్చున్నాడు. మామూలు ప్రకారం యువకు దీపావళి కథ కోసం టెలిఫోన్ చేశారు చక్రపాణి గారు. తనే నేరుగా వచ్చి అడగాలనుకున్నారు, కానీ రావటానికి కాలు బెణికి నడవలేకపోతున్నానని చెప్పారు. బాత్రూంలో జారిపడ్డారా అని అడిగాను. అబ్బే, నిద్దట్లో మంచం మీద నుంచి ఎవరో తోసినట్లు పడ్డాను. ఎప్పుడూ పడలేదట్టా అన్నారు నవ్వుతూ. నాకు నవ్వొచ్చింది. బహుశా చక్రపాణి గారి విరోధి ఇంద్రుడై ఉంటాడు అనుకున్నాను. రంభ చక్రపాణియణం జ్ఞాపకం వచ్చి తోసేసిన దాన్ని అనుబంధమే ఇది.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరో మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.